యాదాద్రి జిల్లా గుండాల మండలంలో పర్యటించారు ఆలేరు మాజీ MLA గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి. ఇటీవల విషాదం నెలకొన్న పలు కుటుంబాలను పరామర్శించారు ఆమె. అనంతరం వస్తకొండూరులో విలేకరులతో మాట్లాడుతూ రేషన్ కార్డుల జారీలో విధి విధానాలు లేకుండా ఇష్టారీతిన చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హతలు ఉన్న ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు అందించాలని డిమాండ్ చేశారు గొంగిడి సునీత.
స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగంగానే రైతు భరోసా పైన సర్వే చేస్తూ ఉన్నారు. మన రేషన్ కార్డుల మీద ఇంకా కూడా నానుస్తూ ఉన్నారు. మాకు తెలిసిన సమాచారం, నిన్న మొన్న తెలిసిన సమాచారం, గ్రామాలలో ఒక గ్రామానికి 30 రేషన్ కార్డులు, 33 రేషన్ కార్డులు, 35 రేషన్ కార్డులు చొప్పున ఇప్పటి వరకు వచ్చినాయి రేషన్ కార్డులు అని చెప్తా ఉన్నారు. ఒక ప్రామాణికం లేదు, గైడ్ లైన్స్ లేవు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు ఇవ్వడం అనేది గుర్తిస్తూ ఉన్నాం. తద్వారా ఏంటంటే ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నిటికీ అదే ఊతం, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నింటికి కూడా అదే ఆధారం. రేపు మీరు గృహలక్ష్మి ఇచ్చినా నేను పేదవాడని చెప్పుకోవడానికి ఒక అవకాశం, రేపు మీరు పెన్షన్లు ఇచ్చినా పేదవాడని చెప్పుకోవడానికి అవకాశం, ఏ పథకాలు వచ్చినా, ఆ కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు ఏవొచ్చినా కానీ అప్పుడు ఆధారమే రేషన్ కార్డుగా చూసేవాళ్ళు. మరి అదే రేషన్ కార్డుని ఈరోజు ఉన్న కార్డులను తీసేస్తూ కొత్తగా అర్హత పొందిన వాళ్ళకు కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు ఎవరిని ఎంచుకుంటే వాళ్ళకే రేషన్ కార్డులు ఇస్తున్నట్టుగా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసినప్పుడు న్యాయంగా, ధర్మంగా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రేషన్ కార్డు ఇవ్వాల్సిందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్పష్టతనివ్వండి, పారదర్శకంగా పరిపాలన చేయండి, పారదర్శకంగా పథకాలు అమలు చేయండి. ఈ రేషన్ కార్డుల ఇష్యూ విషయంలో కూడా పారదర్శకత పాటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరికి వస్తుందో ఎవరికి రావట్లేదో కూడా తెలియని పరిస్థితి. ఒక ఊర్లో 30 మందికి వస్తుందంటే దాని అర్థం ఏంటి? మిగతా వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయనా? మిగతా వాళ్ళందరూ ఆస్తిపరులనా? ఏంది మీ ప్రామాణికం ఏంటిది? మీరు రేషన్ కార్డు ఇవ్వడానికి ప్రామాణికం ఏంది? దాని స్పష్టత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ స్పష్టత ఇస్తే దరఖాస్తుదారు కూడా దరఖాస్తు పెట్టుకోవాలో లేదో అర్థమవుతుంది. వెంటనే గైడ్ లైన్స్ ప్రకటిస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.